Praise the lord అండి. JESUS CHRIST నామంలో ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ శుభవందనములు. ఈ రోజున దేవుడు సెలవిస్తున్న వాక్యము సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయం ఒకటో వచనం. మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. Praise the lord. ప్రియమైన సహోదరి సహోదరులారా, మృదువైన మాట కోపమును చల్లారుస్తుంది. మనం ఎదుటివారితో మాట్లాడేటప్పుడు చాలా ప్రేమగా మాట్లాడాలి, చాలా ఆప్యాయతంగా మాట్లాడాలి. ఎందుకంటే కోపంగా మాట్లాడటం ద్వారా ఉపయోగం లేదు. చాలామంది తమకున్న ధనాన్ని బట్టి, తమకున్న పేరు ప్రఖ్యాతను బట్టి చాలా గర్వంగా మాట్లాడతారు. అలా మాట్లాడటం ద్వారా మనం దేవుడికి దూరం అయిపోతాం. అలా వద్దు. ప్రతి ఒక్కరిని కూడా ప్రేమగా పలకరించాలి, ఆప్యాయతగా పలకరించాలి. మనం వేషధారణమైన భక్తి చేయటం ద్వారా ఉపయోగం లేదండి. మన గుండెలో ఒకటి, మనం మాట్లాడే మాటలో ఒకటి ఉండకూడదు. నీ గుండెల్లో నుంచి ఆ ప్రేమ రావాలి. ఆ ప్రేమ ద్వారా వారిని నువ్వు గెలవచ్చు. ఎలాంటి శత్రువునైనా మనము ప్రేమతోనే గెలుస్తాం. ప్రేమ అనేకమైన ద్రోహ కార్యాలు జరగకుండా ఆపుతుంది. ఓర్పు కావాలి. ఈ యొక్క క్రోధము, కోపము అవన్నీ ఉంటే మనం ముందుకు వెళ్ళలేము. ప్రియమైన సహోదరి సహోదరులారా, దీర్ఘశాంతము వివాదాన్ని కప్పివేస్తుంది. దీర్ఘంగా మనం శాంతము కలిగి ఉండాలి. ప్రతి సమస్యకు కూడా అది చాలా ముఖ్యము. ఆ సమస్య తీరిపోవాలంటే దీర్ఘశాంతంతో మనం దేవుని పట్ల విధేయత చూపిస్తూ, ప్రార్థన చేసుకుంటూ, వాక్యాన్ని ధ్యానిస్తూ, దేవుడు మన కొరకు ప్రాణాన్ని అర్పించాడని, సిలువలో ఆయన ప్రాణాన్ని అర్పించాడని ఆయన వైపు చూస్తూ మనం శాంతిని నేర్చుకోవాలి. క్రీస్తు కూడా సిలువలో ఎంతో మనల్ని ప్రేమించాడు. తండ్రి, వీరేం చేస్తున్నారు, వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించమని అడిగారు. మనం కూడా ఇతరులను క్షమించే వారిగా ఉండాలి, ఇతరులను ప్రేమించే వారిగా ఉండాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, కోపము వివాదాన్ని ఆపివేస్తుంది. కోపం ద్వారా నష్టమే వస్తుంది కానీ లాభం ఉండదు. మనమందరం కూడా శాంతియుతంగా మనం ముందుకు వెళ్దాం. Praise the Lord. God bless you.